U I Kannada super star unique director Upendra పరిచయం అక్కర్లేని పేరు.
వర్కింగ్ అవర్స్ అందరూ పని చేసుకుంటుంటే నువ్వేం ఖాళీ కూర్చున్నావు?
చేయడానికి ఏం పని లేదు, అందుకే ఖాళీగా కూర్చున్నాను.
పని లేదా?
తొంభైవ దశకం వారికి ఆయన గురించి బాగా తెలుసు. ఇప్పుడంటే అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి వైలెంట్ సినిమాలు చూసి షాక్ అవుతున్నాం, కానీ అంతకు మించిన సినిమాలు ఆయన ఎప్పుడో తీశారు.
ప్రపంచం చాలా విశాలమైంది, వెళ్ళు, వెళ్ళి హాయిగా బతుకు. పరిగెత్తు పరిగెత్తు. వీడి
ముఖ్యంగా ఆయన తీసిన ఉపేంద్ర, రా, రక్త కన్నీరు, ఏ సూపర్ లాంటి చిత్రాలు బాక్స్ ఆఫీస్ ని షేక్ చేశాయి. కన్నడలో కంటే ఎక్కువ తెలుగులో అభిమానగణాన్ని ఈ సినిమాలు సంపాదించాయి.
ఏయ్, చక్కగా చేయండి బిజినెస్. ఏం తాత ఎలా ఉంది?
హీరోయిజంలో గ్రే క్యారెక్టర్ను పండించడంలో ఉపేంద్ర తర్వాతే ఎవరైనా అని చెప్పాలి. కొత్త రకమైన కాన్సెప్ట్లకు ఉపేంద్ర ఎప్పుడూ ముందుంటారు.
స్టార్డమ్ స్టార్డమ్ నీకు దేవుడన్న పేరే గాని శక్తి లేదు, తెలివి లేదు.
ఈ నేపథ్యంలో చాలా కాలం తర్వాత మరొకసారి తన సత్తా ఏంటో చూపించేందుకు సినీ చరిత్రలో ఎవరు ఊహించని కొత్త కాన్సెప్ట్తో యూఐ పేరుతో కొత్త సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాను Lahari films, G Manoharan and Venus entertainers K P Srikanth నిర్మిస్తున్నారు. నవీన్ మనోహరన్ సహ నిర్మాతగా ఉన్నారు. త్వరలో పాన్ ఇండియా లెవెల్లో విడుదలవుతున్న ఈ సినిమా టీజర్ ను రిలీజ్ చేశారు ఉపేంద్ర. మరి ఈ టీజర్ ఎలా ఉందో చూద్దాం. ముందుగా ఈ సినిమా కథ విషయానికి వస్తే రెండు వేల నలభై సంవత్సరంలో జరుగుతుంది. గ్లోబల్ వార్మింగ్, కోవిడ్ నైన్టీన్, ద్రవ్యోల్బణం, ఏఐ, నిరుద్యోగం, యుద్ధం యొక్క నిరంతర ముప్పు అస్తవ్యస్తమైన బాధాకరమైన పేదరిక సమాజానికి దారితీస్తాయి.
సాధారణ ప్రజలకి అత్యవసరమైన రైస్ బాల్స్ మరియు మొబైల్ ఫోన్స్ ని.
ప్రజలందరూ సరైన తిండి, గూడు లేక వినాశకరమైన పరిస్థితుల్లో సామాజిక విభజనలు అందరిలో పాతుకుపోతాయి. కులం, మతం, సంఘర్షణ, విభజన మూలాలుగా వ్యక్తుల జీవితాలను మారుస్తాయి. ఇదే సమయంలో తిండి కోసం అందరూ కొట్టుకు చస్తారు. మరి ఈ డిస్టోపియన్ వరల్డ్లో ఉపేంద్ర నియంతగా కనిపించారు. మార్పు కోసం, న్యాయం కోసం, మంచి భవిష్యత్తు కోసం కష్టజీవుల నిరసనలకు దిగుతారు.
అన్నా, మన జాతిలోకి దొంగతనంగా చేరి మన ముద్ద తింటున్నాడనా?
పవర్ఫుల్ గా ఎంట్రీ ఇచ్చిన ఉపేంద్ర రూత్లెస్ గా కనిపించారు. గన్ పట్టుకుని అందరినీ కాల్చివేస్తాడు. కథా కథనంలో తనదైన గుర్తింపు తెచ్చుకున్న ఉపేంద్ర మరో వినూత్నమైన కాన్సెప్ట్ తో ఆకట్టుకునేలా ప్రజెంట్ చేశారు.
బ్రో, మనోళ్ళంతా మంగళగ్రహం పైకి వెళ్తున్నారు.
సినిమా కోసం నిర్మించిన వరల్డ్ గ్రాండ్ ప్రొడక్షన్ డిజైన్ చూపుతుంది. హెచ్సి వేణుగోపాల్ క్యాప్చర్ చేసిన విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి. Ajaneesh B Loknath background score perfect mood set చేసింది.
అంత లేటెస్ట్ వెపన్స్ కొన్నారో తెలుసా? మనం చాలా సేఫ్ గా ఉన్నాం బ్రో.
ఆర్ట్ డైరెక్షన్ శివకుమార్ చేతో పాటు విఎఫ్ఎక్స్ నిర్మల్ కుమార్, విక్రాంత్ రోనా ఫేమ్ పర్యవేక్షిస్తున్నారు. ఈ చిత్రంలో రీష్మా నానయ్య, మురళీ శర్మ, సన్నీ లియోన్, నిధి సుబ్బయ్య, సాధు కోకిల, మురళీకృష్ణ, ఇంద్రజిత్ లంకేష్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు.
టీజర్లో అనౌన్స్ చేసినట్టుగా యూఐ మూవీ డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగున విడుదలవుతోంది. మరి ఈ కొత్త కాన్సెప్ట్ తో రాబోతున్న ఈ చిత్రం మరో స్థాయిలో తెలుగు, కన్నడ, ఇతర ప్రేక్షకుల్ని ఆకట్టుకునేందుకు రెడీగా ఉందని అనుకోవచ్చు.